Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ తినే కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుందండి, అంత బాగుంటుంది టేస్ట్. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలేంటండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారండి. అంత స్మూత్గా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పళ్ళు లేని వాళ్ళు కూడా చక్కగా తింటారండి ఈ రెసిపీ, అంత బాగుంటుందండి. హెల్దీ కూడా అండి. పిల్లలకి పెద్దలకి అందరికి కూడా ఈ రెసిపీ చాలా హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేస్తే మళ్ళీ ఇలానే అడుగుతారు పిల్లలు, అంత బాగుంటుందండి టేస్ట్. నేను చెప్పడం కాదు కదండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు వెంటనే నాకు కామెంట్ చేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. కానీ మీరైతే కనుక వీడియోను పూర్తిగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ రెసిపీకి అయితే. మరి లేట్ చేయకుండా simple and tasty and healthy రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం ఒక టమోటాను తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెను తీసుకొని దానిలోకి ఈ టమోటాను పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని జస్ట్ 4 లేదా 5 నిమిషాలు ఉడికించండి. ఇలా ఒకవైపు ఉడికినప్పుడు రెండో వైపు కూడా తిప్పి అటు కూడా ఉడికించండి. టమోటా అనేది అటు ఇటు తిప్పుకుంటూ ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, టమోటా ఉడికింది. టమోటా ఉడికింది అని తెలియటానికి ఇలా పగుళ్ళు వస్తాయండి. ఇప్పుడు ఈ టమోటాను ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత పైన ఉన్న తొక్కను తీసేసేయండి. ఇలా తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. తరువాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి ఒక కప్పు గోధుమ పిండిని కొంచెం కొంచెం వేసుకోండి. పిండి కొలత అనేది ఏమీ లేదండి. మనం తీసుకున్న టమాటా ఆ ప్యూరీకి ఎంత పడితే అంత పిండిని వేసుకొని చపాతీ పిండిని ఎలా అయితే రెగ్యులర్గా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. ఇలా స్మూత్గా కలుపుకోవాలండి. పిండి అయితే ఇలా బాగా స్మూత్గా ఉండాలి. ఈ పిండిని ఒక అరగంట లేదా 10 నిమిషాలు సేపు నాననివ్వండి. నేను ఒక 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది సాఫ్ట్గా వచ్చేసింది. ఈ పిండిని మరొకసారి ఇలా బాగా ఫ్రెష్ చేస్తూ పిండిని బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్సులుగా రెడీ చేసి పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా బాల్సులుగా క్రాకులు ఏమీ లేకుండా రోల్ చేసి పెట్టుకోండి. ఇలాగే మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దానిలో నుంచి ఒక పిండి ముద్దను తీసుకొని రెగ్యులర్గా మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా పొడి పిండి చల్లుకుంటూ ఈ విధంగా రోల్ చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఈలోపు నేను చపాతీని ఇలా రోల్ చేసుకున్నాను కదండి. కాస్త పల్చగానే రోల్ చేసుకోవాలి, మందంగా ఉండకూడదు. మీరు ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అయితే ఒకటి ఉంది. ఇలా మొత్తం అంతా బాగా రోల్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. చాకు ఉంటే చాకుతో కట్ చేసుకోండి, లేదంటే నా దగ్గర పిజ్జా కట్టర్ ఉంది, దాంతో కట్ చేస్తున్నాను. చాకు అయినా పర్వాలేదు, లేదంటే స్పూన్ అయినా లేదా అట్ల పుల్ల అయినా పర్వాలేదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైనుంచి కాస్త అంత నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. వేసుకొని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కాస్త పొడిపిండిని చల్లుకోవాలండి. ఇలా పొడిపిండి చల్లుకోవటం వలన మనకి లేయర్స్ లేయర్స్ అనేవి బాగా వస్తాయండి. తర్వాత అయితే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా మొత్తం అయితే గనుక మనకి ఒక బాక్స్ లాగా రావాలి. ఇంచుమించు అటు ఇటు అయినా పర్వాలేదండి. తర్వాత రోల్ చేస్తాము కాబట్టి అక్కడ సెట్ అయిపోయిద్ది. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకున్న తర్వాత కాస్త పొడిపిండిని చల్లుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బాక్స్ లాగా అయితే గనుక చేసుకోండి. ఇది కాస్త పల్చగానే చేసుకోండి, బాగా పొంగుతుంది కూడా. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా రోల్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలాగే అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక ఎగ్గుని తీసుకుంటున్నానండి. మీకు కాస్త కోటింగ్ ఎక్కువ కావాలంటే 2 గుడ్లను తీసుకోండి, కానీ లేకపోతే ఒక గుడ్డైనా సరిపోతుందండి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు, అలాగే రెమ్మ కరివేపాకు తరుగును కూడా వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది. ఇదంతటిని ఒకసారి బాగా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోండి. ఒకవేళ మళ్ళీ తిక్కుగా అనిపిస్తే గనుక కొంచెం పాలు కానీ లేదంటే నీళ్లు కానీ వేసుకోండి. కొంచెం వేసుకోండి. వీడియోలో చూపించిన విధంగానే మొత్తం ఇలా కలుపుకోండి. ఇలా ఫోర్క్ తీసుకొని ఇలా బాగా గిలక్కొట్టుకోండి. తరువాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలో చపాతీ అయితే ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని తీసుకొని ఈ ఎగ్ మిశ్రమంలో ఇలా ముంచేసుకోండి. ఇలా ఎగ్ మిశ్రమం అంతా ఈ చపాతీకి పట్టించి ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్న పెనంలో వేసేయండి. వేసేసి వన్ సైడ్ కాలనివ్వండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి. అలాగే పైనుంచి కాస్తంత ఎగ్ మిశ్రమంలో ఉన్న కొత్తిమీర తరుగును వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడటానికి కూడా కలర్ఫుల్గా లుక్ అయితే భలే ఉంటుందండి. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోండి. ఇటువైపు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా కుక్ చేసుకోవాలండి. ఇలా పైనుంచి కొత్తిమీర తరుగు వేసుకుంటే చూడటానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా మనం అట్ల పులతో గనుక ఫ్రెష్ చేస్తుంటే గనుక బాగా పొంగుతుంది. అలాగే రెండు వైపులా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బాగా కాల్చుకోవాలండి.
అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. వెజ్, నాన్ వెజ్ చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఈజీగా అయిపోతాయి. అలాగే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. మీకు టైం ఉన్నప్పుడు వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, భలే పొంగుతుంది కదా. ఇలా పొంగుతేనే మనకి లోపలి వరకు కుక్ అయిపోయిందని అర్థం. ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత దీనికి ఇంకేమీ కర్రీ కానీ ఏమీ అవసరం లేదండి. లంచ్ బాక్స్ పెట్టినా కానీ చాలా ఎంజాయ్గా తింటారు పిల్లలు. లేదా ఈవినింగ్ స్నాక్గా కానీ, డిన్నర్గా కానీ, బ్రేక్ఫాస్ట్ అయినా కానీ, దేనికైనా కానీ రెసిపీ అయితే అదిరిపోతుందండి. ఇలా ఈవినింగ్ కానీ పిల్లలకి చేసి పెడితే ఎంజాయ్ చేస్తూ చక్కగా తింటారండి. ముసలి వాళ్ళు కూడా చాలా చక్కగా తింటారండి. పళ్ళు లేని వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మంచి healthy food, పిల్లలకి పెద్దలకి మంచి healthy food. ఇలా ఒకసారి చేసుకొని తింటే మళ్ళీ ఇలానే చేయమని పిల్లలు మారం చేస్తారు. అంత బాగుంటుంది టేస్ట్. ఇది చేయటం కూడా చాలా ఈజీ, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం Sujatha pressure కుక్కర్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Thank you.